అండ్ గ్యాస్ట్రిక్కి. సో ఇది తీసుకున్నాక చాలామంది గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ వేసుకోవడం మానేశారు, చక్కగా నిద్రపోతున్నారు, Sleeping disorder reduce అయింది, ఫ్యాటీ లివర్కి మంచిది.
Okay. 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 Okay.
So ఒక్క గ్రీన్ టీతోనే మనకి కంప్లీట్ హెల్త్ కేర్ ఉంటుంది. అండ్ నేను ఇది మాటల్లో చెప్పడం కంటే కూడా వాళ్ళు పర్సనల్గా కంపల్సరీ ఒక 1 month morning and evening 2 times తీసుకుంటే వాళ్ళకి బాగా తెలుస్తుంది.
Okay. హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఉప్పల్లో ఉన్న శ్రీదేవి హెర్బల్ అండ్ కోకి వచ్చాను. ఇక్కడ అన్ని రకాల హెర్బల్ ప్రొడక్ట్స్ దొరుకుతాయండి. నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
చెప్పండి మేడం, మీ దగ్గర ఎటువంటి హెర్బల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి?
మాది skin, hair care and health care products ఉంటాయండి.
ఓకే. ఈ హెర్బల్ ప్రొడక్ట్స్ అన్నీ మరి యూస్ చేస్తున్నారు కదా, మీకు పర్మిషన్స్ ఉన్నాయా అండి?
ఎస్ మ్యామ్, మనది ఆయుష్ లైసెన్స్, మన ఆయుష్ లైసెన్స్ ఉంది.
Okay.
అలాగే ప్రతి ప్రొడక్ట్ ఏంటంటే ఆయుష్ లైసెన్స్ వాళ్ళు సర్టిఫై చేసి, అంటే వాళ్ళు ల్యాబ్ టెస్ట్ చేసిన తర్వాతే మనకి Permission అనేది ఇస్తారనమాట.
Okay.
సో ప్రతి ప్రోడక్ట్ కూడా మీరు ఆల్రెడీ మనది వీడియో అయిపోయిన తర్వాత కూడా ఆ లైసెన్స్ అవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు.
Okay.
అండ్ నేను ఆయుర్వేదిక్ డిప్లొమా చేశానండి.
Okay. ఓకే.
అండ్ న్యాచురోపతిలో కూడా డిప్లొమా కంప్లీట్ అయిపోయింది.
ఓకే.
అండ్ నేను 2023లో ఏపీ గవర్నర్ దగ్గర నుంచి అవార్డు తీసుకున్నానండి, Vishwabhushan Harichandan గారు, అలాగే మనకి భూమిక గారు, సుమన్ గారి చేతుల మీద కూడా అవార్డు తీసుకున్నాను.
Okay. Okay. Suman గారు. ఓకే. ఇవన్నీ కూడా మీకు ఈ ఫీల్డ్లో వచ్చిన అవార్డ్స్ అనమాట.
ఎస్, అవార్డ్స్.
Okay, great.
So ఒకసారి ఏమేం ప్రొడక్ట్స్ ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ స్కిన్ అండ్ హెయిర్ కన్నా కూడా హెల్త్ కేర్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం, ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉంటేనే అందంగా ఉంటాం కాబట్టి.
అవును.
సో ఫస్ట్ వచ్చేసి గ్రీన్ టీస్ అండి. గ్రీన్ టీలో డిఫరెంట్ టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయన్నమాట.
ఓకే. ఓకే.
సో ఇది main ayurvedic detox green tea.
Okay.
So దీంట్లో 17 హర్బ్స్ ఉన్నాయండి. అండ్ నాది skin and hair care. First నుంచి స్కిన్ గురించి హెయిర్ గురించి ఇష్టం అనమాట. సో పుట్టినప్పుడు నేను చాలా వైట్గా ఉండేదాన్ని అనమాట. బట్ అక్కడ వాటర్కి కానీ తర్వాత కాంప్లెక్షన్ అనేది చేంజ్ అయింది మేము పుట్టిన ఊరు నుంచి వేరే లొకేషన్కి వెళ్ళినప్పుడు. సో అప్పటి నుంచి ఏంటంటే మనం నలుగురితో ఉన్నప్పుడు, లైక్ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఉన్నప్పుడు మనకు ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఉంటుందన్నమాట.
ఓకే. అవును.
సో దానివల్ల ఏంటంటే ఎప్పుడు స్కిన్ గురించి హెయిర్ గురించి నేను పర్సనల్గా ట్రై చేసేదాన్ని. ఇప్పుడున్న ప్రొడక్ట్స్ అన్నీ కూడా నేను పర్సనల్గా ట్రై చేసి నాకు బెస్ట్గా హెల్ప్ అయినవే అనమాట.
Okay, good.
So ఇవన్నీ న్యాచురల్ ప్రొడక్ట్స్. సో ఈ green tea ఎందుకు స్టార్ట్ చేశామంటే 2021లో నాకు ట్యూమర్ ఉంటే సర్జరీ చేశానండి. సో అప్పుడు నేను చాలా స్ట్రగుల్ అయ్యాను.
Okay.
హాస్పిటల్లోనే ఆల్మోస్ట్ 10 days నేను బాగా స్ట్రగుల్ అయ్యాను.
ఓకే.
అండ్ ఆఫ్టర్ సర్జరీ తర్వాత కూడా స్టిల్ ఇంకా ఏంటంటే మనము సర్జరీ తర్వాత చాలా కేర్ తీసుకోవాలి. బట్ కంటిన్యూస్గా కేర్ తీసుకునే సిచ్యువేషన్స్ కాదనమాట, because of business కావచ్చు, ఫ్యామిలీ కేర్ కావచ్చు.
అవును. అవును. అవును.
సో కంటిన్యూస్గా కేర్ తీసుకోవడం పోవడం వల్ల ఇప్పటికీ నేను స్ట్రగుల్ అవుతున్నాను. సో నేను ఇంత స్ట్రగుల్ అవుతున్నాను కాబట్టి సో నా కస్టమర్స్, because ఇంత సక్సెస్ అయిందంటే business because of customers.
ఓకే.
So వాళ్ళు హెల్తీగా ఉండడానికి ఏం చేయాలి and easy process, healthy recipes మనకి చాలా ఉన్నాయి. మన యూట్యూబ్లో ఓపెన్ చేసినా కూడా చాలా రెసిపీస్ వస్తాయి.
అవును.
కానీ అంత టైము స్పెండ్ చేయడానికి ఉమెన్కి అస్సలు టైం లేదు. అండ్ ఈవెన్ మనం పొద్దున్న లేచినప్పటి నుంచి మనం ఉమెన్ గురించి చాలా, అంటే మన ఉమెన్ అందరి గురించి కేర్ తీసుకుంటారు, కానీ తన గురించి తను స్పెండ్ చేయదన్నమాట.
అవునండి.
సో ఇది just 5 minutes process. Just boiled వాటర్లో ఒక 1 టీ స్పూన్ వేసి ఒక 5 నిమిషాలు నానబెట్టి వడబోసుకొని తీసుకోవడమే అనమాట. దీంట్లో 17 హర్బ్స్ ఉన్నాయండి.
Okay.
So మనకి ఇమ్యూనిటీని ఇంక్రీజ్ చేయడానికి, బాడీని ఇంటర్నల్గా డిటాక్స్ చేయడానికి, టాక్సిన్స్ని రిమూవ్ చేయడానికి, స్ట్రెస్ రిలీఫ్కి, బాడీ పెయిన్స్ తగ్గడానికి కానీ, అండ్ గ్యాస్ట్రిక్కి. సో ఇది తీసుకున్నాక చాలామంది గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ వేసుకోవడం మానేశారు, చక్కగా నిద్రపోతున్నారు, Sleeping disorder reduce అయింది, ఫ్యాటీ లివర్కి మంచిది.
Okay. Okay. Okay.
సో ఒక్క గ్రీన్ టీతోనే మనకి కంప్లీట్ హెల్త్ కేర్ ఉంటుంది.
Okay.
అండ్ నేను ఇది మాటల్లో చెప్పడం కంటే కూడా వాళ్ళు పర్సనల్గా కంపల్సరీ ఒక 1 month morning and evening 2 times తీసుకుంటే వాళ్ళకి బాగా తెలుస్తుంది.
Okay. Okay.
ఎందుకంటే ఇది స్టార్టింగ్ నేను 250 గ్రామ్స్ పెట్టాను. 250 గ్రామ్స్ని అందరూ 250 గ్రామ్సా ఎందుకు మేడం అని వద్దు అని అన్న వాళ్ళు ఇప్పుడు 500 గ్రామ్స్ 1 kg మన వెబ్సైట్లో చూస్తే ఆర్డర్ లిస్ట్లో 500 grams 1 kg తీసుకుంటున్నారు.
Okay. Okay. Okay.
అంత బెనిఫిట్ ఉంది కాబట్టి వాళ్ళు కంటిన్యూస్గా ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నారు.
Okay. Night time before ఫుడ్ తీసుకోవాలా?
మార్నింగ్ అయితే ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ లేదా బిఫోర్ బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకోవచ్చు.
బిఫోర్ బ్రేక్ఫాస్ట్ అని తీసుకోవచ్చు. ఓకే.
ఈవినింగ్ స్నాక్స్ టైంలో లేదా నైట్ డిన్నర్ తర్వాత కూడా తీసుకోవచ్చు.
ఓకే.
సో అండ్ గ్రీన్ టీస్లో ఏంటంటే ఇంకా ఉమెన్ గురించి అంటే కొంతమందికి PCOD, PCOS, hormonal imbalance, thyroid, so ఈ ఇష్యూస్ అన్నిటికి కూడా ఈ PCOS green tea చాలా బాగా హెల్ప్ అవుతుంది. పీరియడ్స్ రెగ్యులర్ అవుతుంది, పీరియడ్ టైంలో వచ్చే పెయిన్స్ని రెడ్యూస్ చేస్తుంది, ఓవర్ బ్లీడింగ్ ఇష్యూస్ని రెడ్యూస్ చేస్తుంది. ఇది కూడా చాలా మంది ఉమెన్కి బాగా హెల్ప్ అయింది.
ఓకే. ఇప్పుడు థైరాయిడ్ టాబ్లెట్ వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఆ టాబ్లెట్ వేసుకున్న తర్వాత ఎంత టైం గ్యాప్ ఇవ్వాలంటారు?
ఎస్, మనం కంపల్సరీ థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా కంపల్సరీ గ్యాప్ ఇవ్వాలి.
వేసుకుంటాం. హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇవ్వాలి. Okay.
ఇవ్వాలి. సో బెటర్గా ఏంటంటే బ్రేక్ఫాస్ట్ తర్వాత తీసుకున్న వాళ్ళకి చాలా బెస్ట్ చేంజెస్ ఉందన్నమాట. So After breakfast try చేయండి.
Okay.
ఇంకా ఒకవేళ టైం లేకపోతే బిఫోర్ బ్రేక్ఫాస్ట్ కూడా తీసుకోవచ్చు,
ఓకే. ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ అయినా హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఉండాలంటారు. Gap.
Gap ఉండాలి.
ఓకే.
ఓకే. అండ్ స్కిన్కి సంబంధించి కూడా స్కిన్ గ్లోయింగ్ green tea అండి. ఏదైనా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇది రెగ్యులర్గా తీసుకుంటే మంచిది.
ఓకే. ఓకే.
అలాగే hair fall control green tea.
Okay.
So ఏంటంటే అందరూ ఎక్స్టర్నల్గా మాత్రమే కేర్ తీసుకుంటారు హెయిర్కి, hair oils, shampoos, hair packs ఇలా తీసుకుంటారనమాట, Serums అవి యూజ్ చేస్తూ.
అవును. Okay.
బట్ ఇంటర్నల్గా కేర్ తీసుకోకుండా ఎక్స్టర్నల్గా కూడా మనకి రిజల్ట్ అనేది రాదు. సో ఇది హెయిర్ ఫాల్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది.
Okay. Okay.
And weight loss green tea. So ఇది కూడా మనకి బాగా సక్సెస్ అయిందండి.
Oh nice.
Daily 2 times morning and evening 2 times తీసుకోవాలి.
Okay.
ఫాస్ట్గా అయితే రిజల్ట్ ఉండదు మేడం, స్లోగానే ఉంటుంది.
Okay.
Monthly 1 or 2 kgs difference ఉంటుంది.
Okay.
కొంతమందికి ఫస్ట్ మంత్లోనే స్టార్ట్ అయిపోతుంది వెయిట్ లాస్, కొంతమందికి Second month నుంచి.
Okay. After ఫుడ్డే తీసుకోవాలి ఇది కూడా.
ఎస్, ఆఫ్టర్ ఫుడ్ ఇంకా బెటర్గా ఉంటుంది.
Okay.
And morning and evening just 2 times తీసుకుంటూ వాకింగ్ అండ్ ఎక్సర్సైజెస్ కూడా చేసుకోవాలి.
ఓకే. ఓకే. వాటర్ ఎంత ఎంఎల్ తీసుకోవాలంటారు?
200 ml కానీ 250 ml just ఈ గ్లాస్, ఈ సైజ్ గ్లాస్ తీసుకోవాలన్నమాట.
200 ml. Okay. ఓకే.
అండ్ డయాబెటిక్ పేషెంట్స్ కోసం స్పెషల్గా మనది diabetic soup and diabetic tea ఉందండి.
okay.
సో ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క ఫ్యామిలీలో కూడా ఒకళ్ళు కంపల్సరీ డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నారు.
ఓకే. అవును.
వాళ్ళు మెడిసిన్స్ యూజ్ చేసి చేసి కూడా చాలా విసిగిపోతారనమాట. కొన్నిసార్లు మెడిసిన్స్ టైంకి యూజ్ చేయడానికి కుదరదు.
అవును. అవును.
సో ఇదేంటంటే బిఫోర్ కంపల్సరీ ఇది బిఫోర్ ఫుడ్డే తీసుకోవాలండి.
ఓకే.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అరగంట ముందు డయాబెటిక్ టీ అండ్ నైట్ డిన్నర్కి అరగంట ముందు డయాబెటిక్ సూప్ తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇది డయాబెటిక్ టీ అనగానే మళ్ళీ మీరు ఆయుర్వేదిక్లో ఏం మెడిసిన్ ఏంటి అని భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఇన్సులిన్ ప్లాంట్ లీవ్స్ అన్నమాట.
ఓకే. ఓకే.
ఓకే, మనము ఏంటంటే మనం మెడిసిన్స్లో ఇన్సులిన్ తీసుకుంటున్నాము, బట్ ఇది ఒక insulin plant leaves powder just ఒక half tea spoon boil చేసి రెగ్యులర్గా వాళ్ళు తీసుకుంటే మంచిది.
ఆహా! హ్మ్. హ్మ్. Okay. Okay.
అండ్ ఇది Diabetic సూప్లో బెనిఫిట్ ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది, Even లేని వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
Okay. Okay. హుహు.
అండ్ దీన్ని ఏంటంటే చపాతీలో మిక్స్ చేసుకోవచ్చు, రసంలో మిక్స్ చేసుకోవచ్చు, కర్రీలో మిక్స్ చేసి కూడా తీసుకోవచ్చు.
ప్లెయిన్‌గా సూప్‌లా కూడా తీసుకోవచ్చు.
ఎస్, తీసుకోవచ్చు.
ఓకే.
టేస్ట్ బాగుంటుంది అండ్ హెల్తీగా ఉంటారండి.
ఓకే.
ఎవరైతే కంటిన్యూస్గా ఫస్ట్ 2 మంత్స్ అయితే మెడిసిన్ సపోర్ట్తోనే తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
తర్వాత నుంచి మీరు షుగర్ లెవెల్స్ ఒకసారి చెక్ చేయించుకుంటే డెఫినెట్గా షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అండ్ కంటిన్యూస్గా వీళ్ళు టైంకి తీసుకుంటూ మంచిగా ఎక్సర్సైజెస్ అవి చేసుకుంటే మాత్రం చాలా బెస్ట్గా హెల్ప్ అవుతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఇది మల్టీ మిలెట్ స్ప్రౌటెడ్ రాగి జావ పౌడర్ అండి. So దీంట్లో ఏంటంటే 14 స్ప్రౌటెడ్ అంటే మనకి రాగులు, జొన్నలు, సజ్జలు, మినుములు, పెసలు, ఉలవలు, సో ఇవన్నీ నైట్ సోక్ చేసి స్ప్రౌట్స్ వచ్చిన తర్వాత వాటిని పౌడర్ చేసి ప్రిపేర్ చేయడం జరిగిందండి.
okay. ఓహ్! ఓకే.
అండ్ టేస్టీగా బాదం ఉంటుంది అండ్ కాజు ఉంటుంది, పిస్తా, ఇలాచి ఇవి కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే. హ్మ్.
సో ఎందుకు ఇది అంటే చాలామంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తున్నారు.
హ్మ్.
సో దానివల్ల మన బాడీకి అందాల్సిన పోషకాలు అందక వాళ్ళు వీక్ అయిపోవడం కానీ, హెయిర్ లాస్ అవ్వడం కానీ, స్కిన్ ఇష్యూస్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తున్నారు.
హ్మ్.
సో ఇది రోజు మార్నింగ్ ఒక గ్లాస్ అండ్ ఈవినింగ్ ఒక గ్లాస్ తీసుకుంటే అండ్ కొంతమందికి వెయిట్ లాస్ వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. Because weight loss డైట్లో వాళ్ళు ఫుడ్ తినకుండా డైట్ చేసే బదులు ఇలా హెల్తీ డైట్ తీసుకుంటే వెయిట్ లాస్కి కూడా హెల్ప్ అవుతుందండి. అండ్ పిల్లలకి ఇచ్చేటప్పుడు మనం చాలా హెల్తీ డ్రింక్స్ ఇస్తూ ఉంటారు, బట్ వాళ్ళకి ఈ డ్రింక్ ఇవ్వడం వల్ల కూడా వాళ్ళకి కాల్షియం కానీ, ఐరన్ కానీ, ఫైబర్ కానీ చక్కగా వాళ్ళ బాడీకి అందుతుందండి.
ఓకే. అవునవును. హ్మ్. హ్మ్.
పిల్లలు హెల్తీగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది అండ్ గుండెకి చాలా హెల్తీగా ఉంచుతుంది అనమాట.
ఓకే. అవును. ఓకే.
డైజెషన్ కూడా బాగుంటుంది.
ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటారు?
ఇది సేమ్ మనకి రాగి జావ పౌడర్ ప్రిపరేషన్ లాగే అండి.
హ్మ్.
జస్ట్ ఇప్పుడు ఒక పర్సన్ కనుక్కోండి, ఫస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ బాయిల్ చేయాలి.
ఓకే.
వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఒక సపరేట్ ఇంకొక ఒక హాఫ్ గ్లాస్ వాటర్లో ఈ రాగి పిండిని ఒక 2 టేబుల్ స్పూన్స్ మిక్స్ చేసుకోవాలి.
ఓకే.
వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ మిక్స్ చేసిన పౌడర్ని జస్ట్ బాయిల్డ్ వాటర్లో మిక్స్ చేసేసి మనం కొంచెం బాగా మరిగిన తర్వాత బెల్లం వేసుకొని తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అండ్ టేస్ట్ కొంతమంది బెల్లం ఇష్టం లేని వాళ్ళు కొంచెం సాల్ట్ మజ్జిగలో కలిపి తీసుకోవచ్చు అనమాట.
బెల్లం వేసుకోవాలి. ఓకే.
ఇది గోందు కతేరా అండి. ఇది బాడీని న్యాచురల్గా కూల్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఓకే.
మనం డైలీ రెగ్యులర్ లైఫ్లో కోకోనట్ వాటర్ తీసుకోలేము అండ్ కొన్ని డ్రింక్స్ మనం ప్రిపేర్ చేసుకోవాలన్న టైం ఉండదు.
హుహు.
ఇది జస్ట్ ఒక వాటర్లో ఒక 1 గ్లాస్ వాటర్లో ఒక 2 పీసెస్ వేస్తే చాలు, మార్నింగ్ కల్లా గ్లాస్ నిండా ఆ జెల్ ఫామ్ అవుతుంది అనమాట.
అవును. ఓకే.
సో మనం ఒక 1 గ్లాస్ వాటర్లో ఇది ఒక 2-3 టేబుల్ స్పూన్స్ జెల్ తీసుకున్నామంటే బాడీని న్యాచురల్గా కూల్ చేస్తుంది. అండ్ ఇది మనకి ఓన్లీ కూలింగ్కే కాదండి, వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది.
ఓకే. ఓకే.
అలాగే మనకి దీంట్లో ఫైబర్ ఉంటుంది, మన ఉమెన్కి బోన్స్ని స్ట్రాంగ్ చేయడానికి అండ్ ఎవరికైతే ఓవర్ బ్లీడింగ్ అవుతుందో వాళ్ళకి ఆ ఓవర్ బ్లీడింగ్ ఇష్యూని రెడ్యూస్ చేయడానికి కానీ, బ్రెస్ట్ మిల్క్ అంటే ఎక్కువగా ప్రొడ్యూస్ చేయడానికి మదర్స్కి బాగా హెల్ప్ అవుతుంది అనమాట.
ఓకే.
సో ఇది కూడా డైలీ ఎవరైనా తీసుకోవచ్చు అండ్ చిన్నపిల్లలకు కూడా ఇస్తే మంచిది. ఎందుకంటే మ్యాక్సిమం నా కస్టమర్స్లో ఎప్పుడైనా వాళ్ళ బాడీ నేచర్ అడిగినప్పుడు ఎక్కువగా హీట్ బాడీ ఉన్న వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట.
అవునవును. అవునవును. ఓకే.
సో అందుకే ఇది బాగా హెల్ప్ అవుతుంది.
ఓకే.
సబ్జా సీడ్స్ అండి. సో మనకి సబ్జా అందరికీ తెలుసు, వెయిట్ లాస్లో చాలా బాగా హెల్ప్ అవుతుందండి.
ఓకే.
అండ్ దీంట్లో కూడా మనకి కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం రెగ్యులర్గా ఏదో ఒక సీజన్లో తీసుకోవడం కాకుండా డైలీ ఒక హాఫ్ టీ స్పూన్ అయినా రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచిది. అండ్ ఇది కాకుండా chia seeds.
Okay.
So chia సీడ్స్లో మనకి ఒమేగా ఫ్యాటీ 3 యాసిడ్స్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది.
అవును.
సో వీటిని కూడా మనకి వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు లిక్విడ్స్ తీసుకుంటే ఎక్కువ మంచిదండి. సో ఒకసారి మీరు చియా వాటరు, ఒకసారి సబ్జా వాటరు, ఒకసారి హలీం సీడ్స్ ఇలా తీసుకోవడం వల్ల మన బాడీకి కావాల్సిన పోషకాలు అన్నీ కూడా అందుతాయి, విటమిన్స్ అన్నీ, మినరల్స్ అన్నీ అందుతాయి, హెల్తీగా ఉంటారు అండ్ హెల్తీగా వెయిట్ లాస్ అవుతారు. అండ్ వెయిట్ లాస్ అంటే అందరూ అంటే వెయిట్ లాసే కదా మేము తీసుకోకూడదా అని అనుకుంటారు, లేదండి, వెయిట్ లాస్ వాళ్ళకి ఇంకా బెటర్గా హెల్ప్ అవుతుంది వాళ్ళ డైట్లో తీసుకుంటే.
ఓకే. ఇవన్నీ ఎలా ఆర్డర్ చేసుకోవాలి?
మన వెబ్సైట్ herbalandco.in వెబ్సైట్లో ఆర్డర్ చేసుకోవచ్చండి.
Okay.
అండ్ స్క్రీన్ పై ఏదైనా నా నెంబర్ కూడా ఉంటుంది.
Okay.
COD లేదండి, బిఫోర్ పేమెంటే ఆర్డర్ Confirm అవుతుందన్నమాట.
Okay.
బట్ సేఫ్గా ఏ ఒక్క కస్టమర్కైనా ఒక 1 or 2 days location బట్టి లేట్ అవ్వచ్చు, కానీ సేఫ్గా మాత్రం కంపల్సరీ రీచ్ అవుతుంది.
Okay. Okay.
అది నా రెస్పాన్సిబిలిటీ అండి.
ఓకే.
అండ్ మీకు ఏంటంటే మరి 90% ఆన్లైన్ అండి. మీరు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయాలి అనుకుంటే ఉప్పల్ ఫిర్జాదిగూడలో మా లొకేషన్ ఉంటుందండి, మా స్టోర్ ఉంటుంది. మీరు వచ్చే ముందు ఒకసారి నాకు కాల్ చేస్తే మీకు లొకేషన్ కూడా షేర్ చేస్తాను.
ఓకే. ఓకే అండి. Thank you Sridevi గారు.
Thank you అండి, thank you so much.